చంద్రబాబు నాయుడు ప్రాథమిక విద్య నుంచి వైద్య విద్య వరకు అన్ని రంగాలలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంస్కరణలన్నింటినీ సర్వనాశనం చేయటానికి నడుం కట్టుకున్నట్లుగా ఉన్నది. ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజెస్ అంటే ప్రతి నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజ్, మొత్తం 25 మెడికల్ కాలేజీలు ఉండేలా ప్లాన్ చేసి అద్భుతమైన పథకంతో దానిని ముందుకు తీసుకువెళ్తుంటే చంద్రబాబు నాయుడు వచ్చి వాటిని అన్నిటినీ సర్వనాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు. అందుకనే గుజరాత్ మోడల్, గుజరాత్ మోడల్ అంటే చెప్తున్నాడు. గుజరాత్ మోడల్ అంటే ఏంటో ఎక్కడా ఎవరు వివరించలేదు. కానీ తాజాగా గొల్లమూడి ప్రదీప్ కుమార్, ప్రొఫెసర్ రమేష్ ఒక ఆయన రీసెర్చ్ చేశారు, రెండో ఆయన ఒక వీడియో చేశారు. దాని నుంచి కొంత సమాచారాన్ని రాబట్టుకుని నేను ఈ వీడియో చేస్తున్నాను. వారిద్దరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞుణ్ణి. They have అంటే పబ్లిక్ ప్రజల ఎరికలోకి చాలా విలువైన సమాచారాన్ని వారు తీసుకువచ్చారు. ఇప్పుడు ఇది చర్చనీయాంశం అవటానికి అవకాశం ఉన్నది. ముఖ్యంగా అంతకుముందు అంటే గుజరాత్ మోడల్ అంటే ఏమిటో తెలుసుకోకముందు అసలు ఏం జరుగుతుందో, మెడికల్ ఎడ్యుకేషన్లో ఏం జరుగుతుందో చూద్దాం. పులివెందుల కాలేజీకి 50 సీట్లు మంజూరు చేస్తే వద్దన్నాడు చంద్రబాబు నాయుడు. లేఖ రాశాడు నేషనల్ మెడికల్ కౌన్సిల్కి. పాడేరు కాలేజీని 50 సీట్లకే పరిమితం చేశారండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా, స్టాఫ్ లేదా, ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని దీన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం కానీ, స్టాఫ్ను చేయడం కానీ, పరికరాలు కొనటం కానీ అసాధ్యం కాదు. కానీ చంద్రబాబు నాయుడు వాటిని ప్రైవేటైజ్ చేయాలనుకోడు. అంటే గుజరాత్ మోడల్ ఏంటో నేను చెప్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. వెంటనే నేషనల్ మెడికల్ కౌన్సిల్ రాసిన లేఖ వెనక్కి తీసుకోవాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబును కోరారు. ఇబ్బందులు లేకుండా మేము సీట్లు భర్తీ చేస్తే నాడు రాద్ధాంతం చేశారు. అధికారంలోకి వస్తే మొత్తం సీట్లన్నీ ఫ్రీ అన్నారు. తీరా గద్దెకెక్కాక ఏకంగా కాలేజీలన్నీ అమ్మేస్తున్నారు. ఇది ఏరు దాటాక తెప్ప తగలేయటం కాదా చంద్రబాబు గారు? ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ ఉండాలన్న లక్ష్యంతో 8,480 కోట్లతో 17 మెడికల్ కాలేజీ నిర్మాణాలను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రారంభించింది. దీనివల్ల ప్రభుత్వానికి ఏ రకంగా నష్టం వస్తుంది? 2023-24 5 కాలేజీలు విజయనగరం, రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల తరగతులు ప్రారంభం కూడా అయ్యాయి. తద్వారా కాలేజీకి 150 చొప్పున 750 ఎంబీబీఎస్ సీట్లు అదనంగా రాష్ట్రానికి వచ్చాయి. నిర్దేశించుకున్న ప్రణాళిక ప్రకారం వెళ్తే ఈ ఏడాది మరో 5 కాలేజీలు మదనపల్లి, పులివెందుల, ఆదోని, మార్కాపురం, పాడేరులు మరో 750 సీట్లు అందుబాటులోకి రావాలి. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి తమ డాక్టర్ కళను నిర్వీర్యం చేశారని చాలామంది వైద్య విద్య అభ్యసించాలనుకునేవారు వాపోతున్నారు. విద్యార్థులకు డాక్టర్లు అయ్యే అవకాశం ఉండేది. ఇప్పుడు పాడేరు కాలేజీలు 50 సీట్లకే పరిమితం చేశారు. పులివెందుల కాలేజీకి ఎన్ఎంసీ 50 సీట్లు మంజూరు చేస్తే వద్దంటూ లేఖ రాశారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసే స్కామ్లను ఆలోచన చేయటం చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్నది. కోవిడ్ లాంటి సంక్షోభ సమయంలో ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో మెడికల్ కాలేజీల నిర్మాణం కోసం 2,403 కోట్లు ఖర్చు చేసి 5 కాలేజీల్లో క్లాసులు మొదలెట్టి మరో 5 కాలేజీలను ఏడాది నుంచే బోధనకు సిద్ధం చేసిన మాట వాస్తవం. దీన్ని ఎవరు చంద్రబాబు కూడా కాదనలేడు. చంద్రబాబు ప్రభుత్వం కూడా క్రమంగా ఖర్చు చేసుకుంటూ వెళితే మిగిలిన కాలేజీలు కూడా అందుబాటులోకి వస్తాయన్నది వాస్తవం కాదా అన్న ప్రశ్నకు చంద్రబాబు దగ్గర సమాధానం లేదు, ఆయన మద్దతుదారుల వద్ద సమాధానం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి పనిని నెగిటివ్, నకారాత్మక దృష్టితో చూసే వర్గాలు అప్పుడు ఆయన ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలు పెట్టడానికి కూడా తీవ్రంగా వ్యతిరేకించారు, దుష్ప్రచారం కూడా చేశారు. అంటే దీని గురించి కొంచెం background, what is Gujarat model అని మనం తెలుసుకుంటే కొన్ని మనకి ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తాయి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక ఈ సంవత్సరం అంటే మేము మార్చేస్తాము, 100 రోజుల్లో ఒక జీవో తెచ్చి ప్రైవేటు అంటే మేనేజ్మెంట్ కోటాని మనం జనరల్గా వాడతాం కదా, ఆ సీట్లను తగ్గించే తీసేస్తాము, అన్నీ ఓపెన్లో పెడతాము అని లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు చెప్పారు. కానీ వారు ఆ పని చేయలేదు. గత ప్రభుత్వం అనుసరించిన పద్ధతిని ఈ సంవత్సరం కూడా కొనసాగిస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేఖ కూడా హైకోర్టుకి సమర్పించింది. హైకోర్టు దీని మీద ప్రశ్నించినప్పుడు సమర్పించింది. గుజరాత్ పీపీపీ మోడల్ అంటే ఏం చేయాలంటే, గుజరాత్లో 42 కాలేజీలు ఉన్నాయి. గుజరాత్లో 36 సెల్ఫ్ ఫైనాన్సింగ్ కాలేజీలు, 6 మాత్రమే గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి గుజరాత్లో. ఆంధ్రప్రదేశ్లో మాత్రము సమానంగా దాదాపు ప్రైవేటు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు సమానంగా ఉన్నాయి. ఇక్కడ దానిని ప్రైవేటు పరం చేయటం వల్ల, ప్రభుత్వ కళాశాలను ప్రైవేటు పరం చేయటం వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతారు. కేటగిరీ ఏకి 7 లక్షలు, కేటగిరీ బికి 15 లక్షలు, కేటగిరీ సికి 25 లక్షల చొప్పున ఫీజు నిర్ణయించింది గుజరాత్ ప్రభుత్వము. చిత్తూరులో నిజానికి 2015లో ప్రభుత్వ ఆసుపత్రిని అపోలోకి అప్పగించి వాడు మెడికల్ కాలేజీ నిర్వహించడానికి ముందు 3 నెలలు అనుమతి ఇచ్చి తర్వాత 33 నెలలు 3 సంవత్సరాలు అనుమతి ఇచ్చి లీజుకి ఇచ్చి తర్వాత 33 సంవత్సరాలు కొనసాగించారు. తర్వాత మొత్తం ఆసుపత్రి ప్రాపర్టీని అంతా అపోలోకి రాయటానికి నిర్ణయం చేశారు. ఇది చంద్రబాబు గారి నిర్వాహకం. ఇది ప్రభుత్వ ఆసుపత్రులన్నీ ప్రైవేటు కాలేజీకి అప్పగించారు. ఆరోగ్యశ్రీ ఎత్తేసి యూజర్ ఫీజు ప్రవేశపెడతారు. ఉచిత వైద్యం గాలికి వదిలేస్తారు. ఫీడర్ ఆసుపత్రులుగా తయారు చేస్తారు. ప్రైవేటు ఆసుపత్రులకు అంటే ప్రతి కాలేజీకి ఇప్పుడు ప్రైవేటు సంస్థలు తీసుకునే ప్రతి సంస్థకు ఒక ప్రైవేటు ఆసుపత్రి ఉంటుంది. ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉండే నుంచి పేషెంట్లను ఐడెంటిఫై చేసి ఆ ట్రీట్మెంట్ కోసం ప్రైవేట్ హాస్పిటల్ పంపిస్తారు. అక్కడ ఆరోగ్యశ్రీలు ఇట్లన్నీ వర్తింప చేయకుండా మొత్తం ఫీజు అంతా ప్రజలు కట్టుకునేలా.